పెట్టవలెనని,
నిలువ పెట్టవలెనని
సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుష్యునికి బుద్ధి చెప్పుచు, ప్రతి మనుషునికి బోధించుచు ఆయనను ప్రకటించుచున్నాము.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఇది మనకి దేవుడిచ్చిన దర్శనం. ఏ సేవకుడని ఏ పిలుపైనా, ప్రవక్త, అపోస్తులుడా, కాపర, ఎవరైనా, సువార్థికుడా, టీచరా, ఎవరైనా ఖచ్చితంగానండి దేవుడు మనకు అప్పగించిన ఈ బాధ్యతను, అప్పగించిన సంఘాలను క్రీస్తు ఎదుట ప్రతి ఒక్కరిని ఏం చేయాలంట? సంపూర్ణుడిగా చేయాలి. పరిశుద్ధుల తర్వాత నెక్స్ట్ హై లెవెల్ ఏంటంటే సంపూర్ణత. పరిశుద్ధులలోనే లోపాలు కనుగొనేవాడంట ప్రభు. పరిశుద్ధులలోనే లోపాలు. అలాంటిది పరిశుద్ధతను మించిన స్థాయి ఏంటంటే సంపూర్ణత. పరిశుద్ధతకు రావాలంటేనే చాలా మెట్లు ఎక్కి రావాలి. సంపూర్ణత అనేది ఉన్నతమైన స్థాయి. విశ్వాసాలంట ఆ స్థాయికి దైవజనుడు తీసుకురావాలి. ఆ స్థాయికి దైవజనుడు తీసుకురావాలంటే మొదటిగా దైవజనుడు ప్రార్థనాపరుడే ఖచ్చితంగా. ఒకటి ప్రార్థనలో పెనుగులాటలో, ప్రార్థన పెనుగులాటలో వచ్చిన ప్రసంగాలు, ప్రార్థన పెనుగులాటలో వచ్చిన అనుభవాలు మన సంఘాన్ని ప్రభావితం చేస్తాయి. మన సంఘం మరింత సంపూర్ణత. ఇంకొక విషయం చెప్పనా, ప్రార్థన చేయని సేవకుడికి దెయ్యము లోబడదు, సంఘము లోబడదు. ఒకటి దెయ్యము లోబడదు. మనకు లక్ష పనులు ఉంటాయి, అన్ని పక్కన పెట్టి సేవ నిమిత్తం, దేవుడు అప్పగించిన బాధ్యత నిమిత్తం కొంతసేపు మ్యాక్సిమం ఒక 3 అవర్స్ అయినా ఆదివారం ప్రసంగానికి ముందు రోజు కానీ ముందు కానీ మనం ప్రార్థనలో గడిపితేనండి, నిజంగా చెప్తున్నాను మీకు, నేను హెచ్చరిక చేసేంత స్థాయి కాదు కానీ ఒక ఆలోచన చెప్తున్నాను. అలా చేయగలిగితే, మేము అలా చేస్తున్నాం, దానికోసం ప్రయాసపడుతున్నాం, మీకు కూడా ఉపయోగపడద్దని మాట చెప్తున్నాను. అలా మోకాళ్ళ మీద పడి ఆదివారం నిలబడితే నిజంగానండి దేవుని కార్యాలు అద్భుతంగా జరుగుతాయి. దేవుని స్తోత్రం. రెండోది, దేవుని స్వరం వినగలగాలి. అది ఎక్కడా? ప్రార్థనలోనే. ప్రార్థనలో ఉంటేనే స్వరం మనకి దేవుని నడిపింపు, దేవుని ఆలోచన, దేవుని చిత్తం, దేవుని ఉద్దేశాలు అర్థమవుతాయి. పౌలు అంటాడు, మీ ముఖములను చూసి మీలో ఉన్న లోపాలు కనుగొనే కృప కావాలని వేడుకున్నాను. అది కావాలంటే ఖచ్చితంగా మనం ఆత్మచేత నడిపించబడి ప్రార్థనలో దేవుని మనస్సు ఎరిగితే కనుక ఇతరుల లోపాలు, సంఘములో ఉన్న లోపాలు అర్థమైపోతాయి. మనకు ఖచ్చితంగా తెలియాలండి.
పరిశుద్ధాత్మ వరాల్లో ఒక వరం ఉంటుంది, ఆత్మల వివేచన. ఇది ఖచ్చితంగా ప్రతి దైవజనుడికి పనిచేయాలి. అందుకే పాము వలె నిష్కల్మషులను, పావురం వలె వివేకము. దైవజనుడికి వివేకము లేకపోతే అవివేక పనులన్నీ జరుగుతాయి. సంఘాలు వివేకం ఉండాలి, చాలా వివేకంతో వ్యవహరించాలి. దేవునికి స్తోత్రం. ఇదంతా జరగాలంటే, మనం సంఘాన్ని సంపూర్ణతలో నడిపించాలంటే మొదటిగా ప్రార్థనే దేవుని బిడ్డల. నేను అంతకు మించి నేను నేర్చుకున్నది అది, అదే మీకు చెప్తున్నాను. ప్రార్థనే చేయాలి. ప్రార్థన చేస్తే ఏం జరుగుతుందంటే దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా మన సంఘాలు అభివృద్ధి అవుతాయి, మన సంఘాలు దీవించబడతాయి, మనకి దేవుని చిత్తం నడిపింపు ఈజీగా అర్థమవుతుంది. దేవుని స్తోత్రం. మోషే ప్రతి చిన్న విషయంలో, ఇది చెప్పి ముగించాను, టైం అయిపోయింది. మోషే దేవుని బిడ్డలారా ఒక చిన్న విషయంలో కనానును పోగొట్టేసుకున్నాడు. ఒక చిన్నదే, అన్నీ చాలా దేవుని చిత్తాన్ని స్పష్టంగా తెలుసుకునేవాడు, దేవుని ఆలోచన స్పష్టంగా తెలుసుకునేవాడు, దేవుని మాట స్పష్టంగా వినేవాడు. అసలు స్నేహితుడితో మాట్లాడినట్లుగా తర్వాత మోషేతో దేవుడు వ్యవహరించేవాడట, ప్రతిదీ మోషేకి చెప్పేవాడట. అలాంటిది మోషే విషయంలో దేవుడు బండతో మాట్లాడు అన్నాడు. నువ్వు వెళ్ళి ఇశ్రాయేలీలకి నీళ్ళు కావాలన్నారు కాబట్టి నువ్వు వెళ్ళి ఏం చేయాలి? ఆ బండతో మాట్లాడు అంటే దేవుని బిడ్డలారా, బండతో మాట్లాడడం పోయి ద్రోహులారా అని ఏం చేశాడంటే బండను 2 మార్లు కొట్టాడు. అందుకు ప్రభు ఏమంటాడో, అంత గొప్ప సేవకుని నిజంగా మోషేని అలాగ అన్నాడంటే ఇంకా నాలో మనలో ఇంకెన్నో ఉంటాయి. ఒకసారి ఆలోచన పరీక్ష చేసుకో. అసలు నీవు ఇశ్రాయేలీల ఎదుట నా పరిశుద్ధ నామమును సన్మానించలేదు, అందుకని నువ్వు కనాను వెళ్ళవన్నాడు. అసలు దేనికోసం ప్రయాసపడ్డాడో, దేనికోసం ప్రాకులాడాడో, దేని కొరకైతే ఆ దేశం వెళ్ళాలని ఆరాటపడ్డాడో దాన్ని చూడకుండా చేశాడండి మోషే. అసలు మోషే చాలా పశ్చాత్తాపడి ఉంటాడు. అందుకే కదా నిందలు సహించాడు, అందుకే కదా అవమానాలు సహించాడు. ఎంతోమంది అడ్డం తిరిగిన, వ్యతిరేకించిన, శోధించిన, మోషేని ధిక్కరించినా కానీ ఓర్చుకుని ఓపిక పట్టి పాలు తేనెలు ప్రవహించు ఆ కనాను వెళ్ళాలని ఆరాటం కలిగింది. అసలు ఇశ్రాయేలు ప్రజల కంటే మోషేకి అధికమైన ఆరాటం ఉందంట, ఆ కనాను వెళ్ళాలి, ఆ పురాన్ని చూడాలని, దేవుడు చెప్పిన ఆ ఉన్నతమైన ప్లేస్ నేను కూడా చూడాలి అని ఆశపడ్డాడండి. ఎప్పుడైతే ప్రభు ఈ మాట చెప్పాడో నిరుత్సాహభరితుడైపోయాడు. ఎందుకని చిన్న లోపం, మాట్లాడు అన్నాడు, మనోడు కొట్టేశాడు. అసలు దేవుడు దాన్ని ఇంకోటి చెప్పిన, దేవదూతల్లో కూడా లోపాలు అయింది ఏం చేస్తున్నాడు? మనలో ఎన్ని ఉంటాయి. అదే సేవ అంటే.
మనల్ని మనం పరీక్షించుకుంటూ మనం కరెక్ట్గానే ఉన్నామా, సరిగానే ఉన్నామా? మనలో నుంచే దేవుడు పేతురుతో అంటాడు, నీలో నీ మీద నా సంఘాన్ని, అంటే మన మీద ఆయన సేవ కట్టుకుంటాడు. కాబట్టి మనమే ప్రాముఖ్యం దేవుడికి. అందుకే విశ్వాసులు వ్యతిరేకించిన అడ్డగించిన దేవుడు దైవజనుడి వైపే ఉంటాడు. ఎందుకంటే దేవుడు ఎవరు ముఖ్యం? సేవకుడే. సేవకుడిలో నుంచే సంఘాన్ని చూస్తాడు, మనలో నుంచే చూస్తాడు సంఘాన్ని. అంటే మనం పరిశుద్ధులమైతే వాళ్ళు పరిశుద్ధులు అవుతారు, మనం సంపూర్ణులమైతే వాళ్ళు సంపూర్ణులు అవుతారు, మన ప్రార్థనా పరులమైతే వాళ్ళు ప్రార్థనా పరులు అవుతారు. అసలు మనం ఎలా ఉన్నామో మన సంఘం కూడా విత్తనాన్ని బట్టే చెట్టు, మనల్ని బట్టే సంఘం. హల్లెలూయా. అందుకని మొదటిగా మనం ప్రార్థించేవారిగా, దేవుని స్వరాన్ని స్పష్టంగా వినేవారిగా, దేవుని చిత్తాన్ని స్పష్టంగా తెలుసుకునేవారిగా ఉంటే విశ్వాసులను నడిపించడం ఈజీ. చాలామంది కష్టం అనుకుంటారు సేవ, చాలా ఈజీ. ప్రార్థనా పరులమైతే, దేవుని చిత్తాన్ని ఎరిగిన వారమైతే సేవ చాలా ఈజీ, విశ్వాసులను కట్టడం కూడా ఈజీ. అనేక మార్లు మోషే ద్వారా దేవుడు చేయించిన అద్భుతాలను బట్టి, కార్యాలను బట్టి ఇశ్రాయేలు ప్రజలు వణికిపోయారంట. అసలు నిజంగా శక్తి లేని సేవకుడైతే, పవర్ లేని సేవకుడైతే, దేవుని స్వరం స్పష్టంగా విని సృష్టించి శాసించే సేవకుడైతే, కాకపోతే మోషేని మాత్రం వాళ్ళు ఏమాత్రం లెక్క చేయకపోదురు. మోషే మీద అంత భయం కలిగి ఉండడానికి అంతగా దేవునితో కనెక్టింగ్ ఉన్న కొంతమంది మోషేని అడ్డగించారు. అడ్డగించిన వాడిని ఎవరిని ఊరుకోలేదు, సొంత అక్కనే ఊరుకోలేదు. ఇంకో విషయం చెప్తున్నాను దేవుని బిడ్డ, నీ పరిచర్యలో నీకు అడ్డుగా ఆటంకంగా ఉన్నవాడిని దేవుడు ఉంచడం. ఒకటి ఆయన మార్చన్న మారుస్తాడు, లేదా నేను లేపేస్తాడు. మా పరిచర్యలో విషయం కాదు, శోధన అనేది కామను సేవకుడికి. అది మనం అనేక శ్రమలను అనుభవించి ఆ రాజ్యం చేరాలి. మనకే వర్తింతది. అది మన శ్రమలు పడాలి, కష్టాలు పడాలి, శోధన పడాలి. మన ముందున్న భక్తుల కంటే మనం గొప్పవాళ్ళం కాదు, పరిశుద్ధుల అపోస్తుల కంటే గొప్పవాళ్ళం కాదు. నిజంగా వాళ్ళు ఉన్నతమైన శ్రేష్టమైన బాట మనకి ఇచ్చారు. హల్లెలూయా. నేను ఒక విషయం చెప్తున్నాను, ప్రతి వ్యక్తిని సంపూర్ణుడిగా చేయాలి. ఇంకొక మాట నేను మీకు చూపిస్తాను, ఇంకో మాట చూపించి ముగిస్తాను. మత్తయి సువార్త 5వ అధ్యాయము 19-20. కాబట్టి ఈ ఆజ్ఞలలో మిగులు అల్పమైన ఒక దానినైనను మీరి మనుషులకు అలాగు చేయు బోధించువాడు ఎవడో వాడు పరలోకములో మిక్కిలి అల్పుడు అనబడును. దేవునికి స్తోత్రం. ఇక్కడ మత్తయి సువార్త 5:19-20 మనం గమనిస్తే దేవుని బిడ్డలారా, మనం ఏది బోధిస్తున్నామో అది మనలో ఉండాలంట. మనం బోధించేదే వాళ్ళకి చెప్పాలి, మనం పాటించేదే వాళ్ళకి చెప్పాలి, మనలో లేనిది వారికి చెప్పకూడదు.
ఉదాహరణకి అబద్ధం ఆడకూడదు అన్నప్పుడు మనలో అది ఉండకూడదు. మోసం చేయకూడదు అన్నప్పుడు మనలో అది ఉండకూడదు. అంటే మనం బోధించే ప్రతిదీ కూడా మొదటగా మనలో నెరవేరాలి. ఆ అనుభవాన్ని, ఆ రుచిని మనం చూడగలగాలి. లేకుండా మనం ఇతరులకి చెప్పామనుకో, నేను పరలోకంలో మిక్కిలి అల్పుడు అనమాట. ఇంకా లాస్ట్ స్టేజ్ మనోడిదే. పరలోకం పోగొట్టుకోం, కానీ అల్పులుగా మారిపోతాం. దేవుడి దృష్టికి ఘనులుగా ఎంచబడం. అలాగూ చేయు బోధించేవాడు ఉన్నతమైన కార్యాలు వస్తాయి. ఖచ్చితంగా బోధించే మనం. అందుకే యాకోబులో 3 అంటాడు, బోధకులమైన మనకి మరింత, అందుకే మీరు అనేకులు బోధకులు కావద్దు. హల్లెలూయా. నేను అంటాను, ప్రార్థన కలిగి ఉండాలి, సంఘాన్ని సంపూర్ణత వైపు నడిపించాలి, మనం బోధించేదే పాటించాలి. దేవుడు తన మాటలు దీవించునుగాక. అవును, అవకాశం ఇచ్చిన దైవజనులందరికీ ప్రేమ వందనాలు.
ఈరోజు చక్కని సందేశాన్ని అందించిన దైవజనుడు డానియల్ గారికి మరొకసారి వందనాలు.